శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో శ్రీరామనవమి పండుగకి భద్రాచలం వెళ్ళాము. భద్రాచలంలో స్వామివారి కళ్యాణం చాలా అంటే చాలా దగ్గరుండి చూసామన్నమాట. అయితే సేవకు వెళ్ళాము. రెండే రోజులు మాకు ఇన్ ఇంతటి సేవా భాగ్యాన్ని, స్వామివారి కళ్యాణాన్ని దగ్గరుండి చూసే అవకాశం ఇచ్చినందుకు శ్రీ భ్రమరాంబిక సేవా సమితి ఫౌండర్ శ్రీమతి మహాలక్ష్మి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము విజయవాడలో ట్రైన్ ఎక్కి బద్ ఖమ్మంలో దిగాము. ఖమ్మం రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇది బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్కి వచ్చి రైల్వే బస్ స్టాండ్లో ఈ విధంగా ఉన్నది. చేతులు చాలా బాగున్నాయి, ఇంకా అందుకని వీడియో తీశాను. ఖమ్మం బస్ స్టాండ్లో భద్రాచలం బస్ ఎక్కాము. అయితే బస్సు వెంట వెంటనే ఫుల్ అయిపోతున్నాయి, ఇంకా ఎక్కువ మంది భక్తులు ఉంటారు కదా. ఆ విధంగా కొంతమంది అయితే బస్సుకు వెళ్ళాము, కొంతమంది అక్కడ వ్యాన్లు వెళ్తుంటే ఉదయాన్నే భద్రాచలం వెళ్ళే వ్యాన్లు వెళ్తుంటే దానిలో వెళ్ళామన్నమాట మేము. అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి కళ్యాణం. స్వామివారి కళ్యాణం ఇదే మొదటిసారి భద్రాచలంలో చూడడం. భద్రాచలంలో స్వామివారి కళ్యాణం చూస్తున్నది మేమేనా, ఇంతటి మహాభాగ్యమా అని చాలాసార్లు అనిపించింది చూస్తున్నంతసేపు. చాలా బాగుందన్నమాట, అందువల్ల అలా చెప్తున్నాను. ఇది భద్రాచలం వచ్చేసామండి. ఇంకా ఇక్కడి నుంచి ఆటోలో టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో వెళ్ళిపోయాము. టెంపుల్ వచ్చిన తర్వాత ఇది స్వామివారి ద్వారం, ఉత్తర ద్వారం అనుకుంటా. ఇవన్నీ షెల్టర్లు కట్టేసి ఉన్నారు. ఇంకా నెక్స్ట్ డే కళ్యాణం కదా, ఆ విధంగా కేటగిరీలు అంటే ఎలా రెండు వేలు టోకెన్, ఐదు వేలు, తర్వాత పదిహేను వందలు, రెండు వందలు ఆ విధంగా ఉన్నాయి. ఆ గ్యాలరీలో కూర్చొని కళ్యాణం చూడాలనుకుంటా. మేమైతే భద్రాచలంలో కళ్యాణం చూడలేదు, ఇక్కడ భక్తులైతే ఎక్కువగా ఉంటారు అని. ఇంకా పర్ణశాలకే వెళ్ళాము. పర్ణశాలలో అక్కడ సేవ, కళ్యాణం చూడడం మొత్తం అక్కడే. సేవ అంటే ఇంకా భక్తుల్ని క్యూలో పెట్టడం, ఆ విధంగా. ఆ తర్వాత కళ్యాణం అయిన తర్వాత
కళ్యాణం అయిన తర్వాత అందరికీ స్వామివారి కళ్యాణం చేసిన
అక్షంతలు ఇచ్చారు. ఇంకా అవి తీసుకొని వచ్చేసాము. ఆ తర్వాత ఇది భద్రాచలంలోనే స్వామివారి కళ్యాణం చేసే మండపము, కళ్యాణ మండపము. ప్రతి సంవత్సరం ఇదే ప్లేస్లో ఇక్కడే కళ్యాణం జరుగుతుంది, ఇదే మండపంలో. చాలా అంటే చాలా బాగుంది మండపం. అయితే మేము తెల్లవారుజామున వెళ్ళాము, అప్పుడు తీసిన వీడియో, అందువల్ల కొంచెం క్లారిటీ లేకుండా ఉందనుకుంటా, కానీ తీశాను, మొత్తం వీడియో తీశాను. మనం కళ్యాణం ఎప్పుడు చూడము, ఆ మండపాన్ని చూడము. అవకాశం వచ్చింది, మండపమైనా చూసాం కదా, అందుకని మొత్తం వీడియో తీసి మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ఈ విధంగా తెల్లవారుజామున అయినా కూడా వీడియో తీశాను.
అంటే రజ్జువు, దర్భతో అల్లిన త్రాడు.
పైన
ఆ త్రాడును ఇక్కడ కన్య ఎవరైతే ఉన్నారో సీతమ్మ, సీతమ్మకి నడుముకి చుడతారు, నడుముకి కడతారు.
అయ్యే ఉన్నాయి, ఇంక లేవు. అయ్యే ఉండి లేవు, ఇక్కడ వాళ్ళకి కావాలండి.
అది ఎవరి వివాహంలో అయినా కూడా చూడొచ్చు. మనకు కూడా వివాహంలో ఆ యోక్త్రబంధనం అనేది ఆడవాళ్లకు ధరింపజేస్తారు. ఎందుకు అంటే గర్భస్థ దోషాలుంటే పోవడానికి, పూర్వజన్మలో ఏవైనా పాపాలున్నా దోషాలున్నా అనుకోకుండా ఎలా అయినా సరే మనిషి అన్న తర్వాత ఏ దోషాలైనా వస్తాయి. కాబట్టి ఆ ఏ దోషాలున్నా సరే పోవాలి, భార్యాభర్తలకు ఆ దోషాలు పోవాలి. స్త్రీ వల్ల సంతానం కలుగుతుంది కాబట్టి ఆమె గర్భస్థ దోషాలు తొలగి మంచి సంతానం కలగాలి అని ఆ యోక్త్రబంధన పూజ చేసి ఆ యోక్త్రబంధనాన్ని నడుముకు చుడతారు, సీతమ్మకి నడుముకి కట్టిస్తారు. ఆ తర్వాత యజ్ఞోపవీత ధారణ. అప్పటి వరకు బ్రహ్మచారిగానే ఉంటారు వరుడు. ఇక్కడ రామయ్య తండ్రి బ్రహ్మచారి ప్రస్తుతం. ఆ యజ్ఞోపవీత ధారణం మామగారు ఇస్తే అది ధరింపజేస్తారు. అప్పటి నుంచి రెండవ యజ్ఞోపవీత ధారణకు అర్హత వచ్చినట్టు, అంటే వివాహానికి యోగ్యత వచ్చినట్టు. వివాహ బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఒక యజ్ఞోపవీతం, గృహస్థుడైతే రెండు యజ్ఞోపవీతాలు. కాబట్టి తను రామచంద్రుడు గృహస్థుడు అవుతున్నాడు కాబట్టి రెండవ యజ్ఞోపవీతాన్ని కూడా ధరింపజేస్తారు. అందరూ కూడా దర్శించండి. రామ రాజా రామచంద్ర భగవానికి.
అత్రావాహ దేవతాభ్యో నమః. యథాస్థానం ప్రతిష్టాపయామి.
మంత్రమూర్తే స్వపదమాసాదయా సాదయా.
క్షమస్వ. ఓం ధ్రువం దేవాయ శ్రీ సీతాదేవ్యాః ప్రతిష్టానే యోక్త్రబంధనం కుర్యాత్.
అమ్మవారికి ధరింపజేసేటువంటి యోగాన్ని అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. అంతా కూడా సేవించండి. అమ్మవారికి ధరింపజేసే యోత్రాన్ని అర్చక స్వాములు, ఆగమ పండితులు మీ అందరికి కూడా దర్శింపజేస్తున్నారు. అందరూ నమస్కరించుకో.
ఓం ధ్రువం దేవాజావరో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం గోత్రధారణ ముహూర్త సుముహూర్తోऽస్తు భవంతో మహాంతో గృహ్ణంతు. ధారణ ముహూర్త సుముహూర్తోऽస్తు.
పునః సంకల్ప్య ప్రాణాయామం కృత్వా పునః సంకల్ప్య ప్రాణాయామం కృత్వా పూర్వోక్తేవం గుణ విశేషణ విశిష్టాయామస్య
అస్యాం శుభతిథౌ
అస్య శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా
లీలయావతీర్ణస్య సీతాలక్ష్మణ శ్రీరామచంద్ర స్వామినః
శ్రీ సీతాలక్ష్మణ తిరుకళ్యాణ మహోత్సవే అనంతరాశ్రమ సిద్ధ్యర్థం
ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యేత్.
ధారణాత్ పూర్వం అర్ఘ్యపాద్యాచమనీయాని దత్వా
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి.
స్వామివారికి యజ్ఞోపవేత ధారణ చేస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. వివాహంలో మామగారు ఇస్తారు రెండో యజ్ఞోపవీతం, అంటే వివాహానికి యోగ్యుడమైనావు, ఇక నువ్వు గృహస్థుడు అవుతున్నావు అని రెండో యజ్ఞోపవీతాన్ని ఇస్తారు. మామ చేత ఇవ్వబడింది అని అర్థం. ఆ మామ చేత ఇవ్వబడ్డ రెండో యజ్ఞోపవీతాన్ని రామచంద్రుడికి తీసుకుంటూ వర్షింపజేస్తున్నారు, తీసుకున్నారు.
ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి.
ఇదం పాద్యం సమర్పయామి.
ఇదమర్ఘ్యం సమర్పయామి. ఇదం పాద్యం సమర్పయామి. ఇదమాచమనీయం సమర్పయామి. తద్విష్ణోమితి మంత్రేణ యజ్ఞోపవీతధారణం కుర్యాత్. ఓం తద్విష్ణోః పరమం పరమం సదా పశ్యంతి సూరయః దేవచక్షురాదరం
ద్వితీయ యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. తతః అలంకారార్థం సువర్ణ యజ్ఞోపవీత ధారణం కుర్యాత్. ఇప్పుడు స్వామివారికి బంగారు యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తున్నారు. అంతా కూడా సేవించి నమస్కరించుకోండి.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః ఆయుష్యమగ్ర్యం భగవన్ యజ్ఞోపవీతం పరమం భూతేజః
సువర్ణ యజ్ఞోపవీత ధారణ ముహూర్త
సుముహూర్తోऽస్తు.
ఇదం దేవి భగవద్ దక్షిణ హస్తే గోచరం బద్ధ్వా.
ఓం ఇదం తే దక్షిణో.